రాష్ట్రంలో స్థిరాస్తి మార్కెట్ ధరలు మరోసారి పెంచేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ఈ ప్రక్రియ మొదలు కానున్నట్లు సమాచారం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక రెండుసార్లు మార్కెట్ ధరలను అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. దీంతో మరోసారి పెంచాలనే నిర్ణయంతో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి కనీసం రెండు నెలలు సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. మార్కెట్ విలువల పెంపుతో పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువ సవరించడంపై సర్కారు దృష్టి సారించింది. రెండు వేల పదమూడులో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో రిజిస్ట్రేషన్ ధరలు పెరిగాయి. ఆ తర్వాత ఏడేళ్ల పాటు ఎలాంటి పెంపు జరగలేదు. దీంతో బహిరంగ మార్కెట్ విలువలకు మార్కెట్ ధరలకు భారీగా వ్యత్యాసం ఏర్పడింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో పదిహేను నుంచి ఇరవై శాతం వరకు మార్కెట్ రిజిస్ట్రేషన్ విలువలను పెంచిన అప్పటి భారాస ప్రభుత్వం ఆరు నెలల్లోనే మరోసారి పెంచింది. ధరలు పెంచి రెండేళ్లు దాటినందున రిజిస్ట్రేషన్ ధరలకు బహిరంగ మార్కెట్ ధరలకు వ్యత్యాసం అధికంగా ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. దీనిని మరోసారి పెంచేందుకు సిద్ధమవుతోంది. రాష్ట్రంలోని నూట నలభై మూడు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల పరిధిలో సబ్ రిజిస్ట్రార్ కన్వీనర్గా, అదనపు కలెక్టర్ చైర్మన్గా, ఎంఆర్ఓ, స్థానిక సంస్థల ప్రతినిధిగా ఐదుగురితో మార్కెట్ ధరల పెంపు కమిటీని ఏర్పాటు చేయనుంది. అంతకుముందే రాష్ట్ర స్థాయిలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఉన్నతాధికారులు సమావేశమై క్షేత్రస్థాయిలో మార్కెట్ ధరల పెంపునకు ఏ ఏ అంశాలను ప్రామాణికంగా తీసుకోవాలన్న మార్గదర్శకాలను సిద్ధం చేసి కమిటీలకు అందజేస్తారు. ఈ మార్గదర్శకాలతో పాటు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల పరిధిలో జరిగిన రిజిస్ట్రేషన్లను కమిటీ పరిశీలిస్తుంది. అదేవిధంగా బహిరంగ మార్కెట్లో స్థిరాస్తి ధరలను తెప్పించుకుంటుంది. వీటన్నింటిపై ఆయా కమిటీలు చర్చిస్తాయి. విమర్శలకు తావు లేకుండా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వ్యత్యాసం ఉంది, అక్కడ హేతుబద్ధంగా ఎంత శాతం పెంచేందుకు అవకాశం ఉంది తదితర అంశాలపై లోతైన చర్చ చేస్తాయి. ఆయా కమిటీలు తమ నివేదికలను స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖకు అందిస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారులు సమావేశమై కమిటీల నుంచి అందిన నివేదికలను మరింత లోతుగా అధ్యయనం చేసి నిర్ణయం తీసుకుంటారు. గడిచిన రెండున్నర సంవత్సరాలకు ఇప్పటికీ ధరలను పరిశీలించినట్లయితే బహిరంగ మార్కెట్ ధరలకు మార్కెట్ ధరలకు వ్యత్యాసం భారీగానే ఉంటుంది. ప్రధానంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, నల్గొండలలో కొంత భాగంలో కమర్షియల్ రహదారులను గుర్తిస్తారు. అక్కడ తాజాగా ఉన్న మార్కెట్ ధరలను ఓపెన్ మార్కెట్ ధరలతో బేరీజు వేసి ఎంత మేర పెంచొచ్చన్న దానిపై నిర్ణయం తీసుకుంటారు. కనీసం పదిహేను శాతం నుంచి ఇరవై శాతం మార్కెట్ విలువలు పెరిగే అవకాశం ఉందని, తద్వారా రెండు వేల కోట్ల వరకు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. రాష్ట్రంలో ప్రతి ఏడాది స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం పెరుగుతూనే ఉంది. కరోనా సమయం మినహాయిస్తే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక తొలి ఏడాదిలోనే రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల ఆదాయాన్ని ఆ శాఖ సమకూర్చుకుంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక ఏడాది నాటికి ఐదు వేల నూట డెబ్బై ఏడు కోట్లకు ఎగబాకింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో ఏడు వేల అరవై ఒక కోట్ల ఆదాయాన్ని ఆర్జించింది. ధరణి పోర్టల్ కారణంగా మూడు నెలలు రిజిస్ట్రేషన్లు ఆగిపోవడం, కోవిడ్ కారణంగా రిజిస్ట్రేషన్లు తగ్గడంతో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక ఏడాదిలో కేవలం పన్నెండు లక్షల పదివేల రిజిస్ట్రేషన్లు జరిగి ఐదు వేల రెండు వందల అరవై కోట్ల ఆదాయానికే పరిమితమైంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక ఏడాదిలో ఏకంగా పంతొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల రిజిస్ట్రేషన్లు జరిగి పన్నెండు వేల మూడు వందల డెబ్బై కోట్లకు ఆదాయాన్ని పెంచుకుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో స్వల్పంగా రిజిస్ట్రేషన్ల సంఖ్య తగ్గినా ధరల పెంపు కారణంగా పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు రాబడి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు రావాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించింది. అదేవిధంగా సగం రోజులు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల కారణంగా నియమావళి అమల్లో ఉండడం, నగదు లావాదేవీలపై ఆంక్షలు ఉండడం తదితర అంశాల కారణంగా పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే వచ్చింది.